Nellore మార్కెట్లో ఈ మధ్య వినియోగదారులను ఆకట్టుకుంటున్న మరో ప్రత్యేక పండ్ వాటర్ యాపిల్. చూడటానికి ఆకర్షణీయంగా తాజా రంగులో మెరిసే ఈ పండ్లు మార్కెట్లో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. బయటకు ఎరుపు లేదా గులాబీ రంగులో, లోపల తెల్లటి సాఫ్ట్ గుజ్జుతో ఉండే ఈ పండ్లు వేసవి కాలంలో మంచి డిమాండ్ సంపాదిస్తున్నాయి. వ్యాపారుల ప్రకారం తాజాగా కోసిన ఈ వాటర్ యాపిల్స్ ఉదయం మార్కెట్కు వస్తుండటంతో కొనుగోలుదారులు ఆసక్తిగా తీసుకెళ్తున్నారు.
ఈ చిత్తూరు జిల్లా నుంచి వస్తాయి. ఈ రెండు వందల కేజీ వాటర్ మిలన్ వల్ల ఆరోగ్యానికి మంచిది, షుగర్ వాళ్ళకి మంచిది. అంటే డయాలసిస్ డయాలసిస్ పేషెంట్లు కూడా తినవచ్చు, ఆరోగ్యానికి బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది, మంచిది. ఇవి ఖచ్చితంగా అందరూ వాడవలెను, మంచిది, బాగుంటుంది, ఆరోగ్యంగా లక్షణంగా అరుగుదల బాగుంటుంది.
వాటర్ యాపిల్లో నీటి శాతం ఎక్కువగా ఉండటంతో వేసవిలో శరీరానికి చల్లదనమిస్తుంది. డీహైడ్రేషన్ను నివారించడంలో ఇది సహాయపడుతుంది. విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఫైబర్ ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. తక్కువ క్యాలరీలు ఉండటంతో బరువు తగ్గాలని భావించే వారికి కూడా ఇది మంచి ఆహారం. రుచిపరంగా స్వల్ప తీపి, కొంచెం పూల సువాసన ఉండటం దీని ప్రత్యేకత. ఇది సాధారణంగా స్వైజీజియం సమాంగ్రెన్స్ అనే రకానికి చెందింది. కొన్ని ప్రాంతాల్లో దీనిని రోజ్ ఆపిల్ లేదా వ్యాక్స్ ఆపిల్ అని కూడా పిలుస్తారు.
ఒక సుమారు ఒక ఆరేళ్ళ నుంచి వస్తున్నాయండి. ఇది వాటర్ యాపిల్ అనేది షుగర్ పేషెంట్స్కి చాలా ఆరోగ్యకరం. షుగర్ పేషెంట్స్ ప్రతి ఒక్కరూ తినొచ్చు. షుగర్ చాలా కంట్రోల్ అవుతుంది. షుగర్ వాళ్ళు పాపము అనేకమైన పండ్లు తినలేరు కాబట్టి ఇట్లాంటి పండ్లు తినటానికి సా చాలా సహాయకరపడుతుంది. దీని పేరు వాటర్ యాపిల్. రాజమండ్రిలో ఎక్కువగా పండద్దండి, రాజమండ్రి నుంచి తెప్పిస్తాం మేము. మహారాష్ట్రలో పంట ఇది. మన వాళ్ళు కూడా మన ఆంధ్రప్రదేశ్ కూడా తీసుకొచ్చారు. దీని పేరు వాటర్ యాపిల్ అండి. చాలా మంచిది ఆరోగ్యానికి, ప్రతి ఒక్కరు తినొచ్చండి. కేజీ వచ్చి కాలు కిలో యాభై రూపాయలు అమ్ముతామండి. మాకు హోల్సేల్లో నూట నలభై నూట యాభై రూపాయలు అలా పడుతుంది. లగేజ్ ఛార్జీతో కలిసి నూట యాభై రూపాయల దాకా మాకు పడుతుందండి. మేము రిటైల్గా కాలు కిలో యాభై రూపాయలు అమ్ముతామండి. కిలో రెండు వందల రూపాయలు. హలో, ఇది వాటర్ యాపిల్ అండి. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది, హార్ట్కి కూడా మంచిది అంటున్నారు పంటలు వేసేవాళ్ళు. ఇది ప్రతి ఒక్కరు తినొచ్చండి, ఆరోగ్యానికి మంచిది అండి. ఇది షుగర్ వాటర్ యాపిల్, దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుందండి.
నెల్లూరులో ప్రస్తుతం తాజా వాటర్ యాపిల్ నెల్లూరులో ప్రస్తుతం తాజా వాటర్ యాపిల్ పండ్లు మార్కెట్లలో లభ్యమవుతూ మంచి ఆదరణ పొందుతున్నాయి. వేసవి కాలంలో ఆరోగ్యానికి మేలు చేసే ఈ ప్రత్యేక పండ్లను ప్రజలు ఆసక్తిగా కొనుగోలు చేస్తున్నట్లు వ్యాపారులు చెప్తున్నారు.
మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానం. nellore చెన్నై హైవే పక్కనే వెంకయ్య స్వామి వారి గుడి స్వాగత ద్వారం ఎదురుగా కాకుటూరు గోడౌన్స్ సమీపంలో వలసి ఉన్న శ్రీ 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 సింహపూరేశ్వరి కనకదుర్గ సమేత విక్రమేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఫిబ్రవరి పదిహేను ఆదివారం నాడు దైవజ్ఞులు శ్రీ సూర్యనారాయణ శాస్త్రి గారి ఆధ్వర్యంలో భవ్యంగా మహాశివరాత్రి ప్రత్యేక పూజలు నిర్వహించబడును. నిర్వహించు పూజలు: పరమేశ్వర స్వామి వారికి అభిషేకాలు, అర్చనలు, శనీశ్వర స్వామి ప్రత్యేక పూజలు, రాహుకేతు శాంతి పూజలు, ఇరవై ఎనిమిది నక్షత్రాల శాంతి హోమాలు. కావున భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి పూజల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి ధన్యులగుదురు. మీ రాకతో మహోత్సవం మరింత ఘనంగా మారుతుంది.